హలో అందరికీ, welcome to my channel. ఈరోజు నేను చేస్తున్న recipe Mysore masala dosa. Super super టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక కప్ ఆఫ్ మినపప్పుకి రెండు కప్పుల బియ్యం వేసుకోవాలి. దీనిలో ఒకటిన్నర టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కందిపప్పు, అర స్పూన్ మెంతులు వేసి దీన్ని బాగా మూడు నాలుగు సార్లు కడగాలి. తర్వాత దీనిలో వాటర్ వేసుకొని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక గంట ముందు అరకప్పు పోహా వేసి దీన్ని బాగా నానబెట్టుకొని ఈ పప్పుని మిక్సీ జార్లో వేసి మీకు సరిపడా వాటర్ వేసి దోశ రుబ్బు ఎలా ఉంటుందో అలా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని ఇది నైట్ అంతా వదిలేయండి. పొద్దున్న లేచిన తర్వాత ఫెర్మెంటేషన్ అవుతుంది కదా, ఇప్పుడు దీనిలో మీకు సరిపడా ఉప్పు ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసి బాగా కలిపేసి దీన్ని పక్కన ఉంచుకోండి. ఈలోపు దోశకు కావాల్సిన రెడ్ చట్నీ చేసుకుందాం. ఒక పది ఎండుమిర్చిని వేడి నీళ్ళలో పదిహేను నిమిషాలు పెట్టి నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్, రఫ్గా కట్ చేసిన ఉల్లిపాయ వేసి కొద్దిసేపు వేయించి దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఆరు నుంచి ఎనిమిది వెల్లుల్లి, అర స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల షుగర్, చిన్న లెమన్ సైజ్ అంత చింతపండు, మనం నానబెట్టి ఉంచుకున్న ఎండుమిర్చి, కొద్దిగా కొత్తిమీర ఆకులు, మీకు సరిపడా ఉప్పు, ఒక అర స్పూన్ ఉప్పు, చిన్న కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని కోర్స్ పేస్ట్ చేసి పక్కన ఉంచుకోండి. ఈలోపు దోశకు కావాల్సిన ఆలు మసాలాకి మూడు పొటాటోస్ బాయిల్ చేసినవి ఇలాగ మ్యాష్ చేసుకోవాలి చిన్న చిన్నగా. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, వన్ ఫోర్త్ స్పూన్ ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఒక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని అల్లం ముక్కలు వేసి బాగా వేయించి పక్కనుంచుకున్న పొటాటోస్, పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి ఇందులో. వీటిది కూడా బాగా మిక్స్ చేసి దీనిలో వాటర్ అంతా పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. దీనిలో చివరిగా కొత్తిమీర ఆకులు వేసుకొని బాగా కలిపేసి పక్కన ఉంచుకోండి. ఆలు మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశకు కావాల్సిన తవా తీసుకొని బాగా వేడి చేసుకోవాలి. దాని మీద ఒక గరిటెడు బ్యాటర్ వేసుకొని బాగా స్ప్రెడ్ చేసి ఒక స్పూన్ బటర్ దాని మీద వేసుకొని బాగా స్ప్రెడ్ చేయండి. దీని మీద రెడ్ చట్నీ కూడా వేసి బాగా స్ప్రెడ్ చేసి చుట్టూ ఆయిల్ వేసుకోండి. దీని మీద మనం చేసి పెట్టించుకున్న ఆలు మసాలా మధ్యలో వేసుకొని దోశ క్రిస్పీగా అయిన తర్వాత దీన్ని ఏ చట్నీతోనైనా తినండి. మీకు నచ్చితే కోకోనట్ చట్నీతోనైనా చాలా బాగుంటుంది. అంతే, మైసూర్ మసాలా దోశ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.